ఎలా ఉన్నారంతా? మీ హాస్టల్ కలకల్లాడిపోతుంది. ఇక్కడ కిచెన్ భోజనాలు రెడీనా? మాకోసమా?
మా కోసం కూడా సార్.
మీకోసం కూడానా? ఇద్దరమ్మా వంట వాళ్ళు మీరు ఏం చేశారు ఈరోజు? అన్నం, ఆలు కర్రీ, సాంబారు, మజ్జిగ. రండి మరి తిందాం అందరం కలిసి, కూర్చుందాం ఇక్కడే. ప్లేట్స్ తెచ్చుకోండి. సరే, మాకు ఒక ప్లేట్. బాగుంటాయి భోజనాలు, టేస్ట్గా ఉంటాయా? మీ మేడం బాగా చూసుకుంటారా?
బాగా చూసుకుంటారు సార్, అమ్మలా చూసుకుంటారు.
అమ్మలా చూసుకుంటారా?
అప్పుడప్పుడు కొడతారు కదా అమ్మ.
కొడతారు సార్.
అమ్మ అంటే కొడతారు మరి, తప్పుగా చదవకపోతే కొడతారు కదా.
తప్పు చేస్తే చెప్తారు సార్, అలా చేయకూడదు అని.
ఎక్కువ మంది డిగ్రీ పిల్లలు ఉన్నారా?
డిగ్రీ
ఎక్కువ డిగ్రీ వచ్చారు అందరు రాలేదే.
ఇక్కడ ఉండాలి, వెనక్కి కొంచెం ఇదిగా ఉంటుంది.
చికెన్ ఎన్నిసార్లు పెడతారు వారానికి? Two times. ఎన్ని ముక్కలు ఇస్తారు? Five six five six బాగుంటాయి. సండే రోజు చికెనా?
Sunday Tuesday
veg pulao పెడతారా? వెజ్ బిర్యానీ ఏమంటారు?
Sunday Sunday Chicken పెరుగు చట్నీ గోంగూర.
pulao pulao Sunday. అదే మీకు కాలేజీ కూడా ఉండదు కదా, అందరు ఇక్కడే మంచిగా పట్టు పడతారు. Very good. మీ మేడం బాగా చూసుకుంటారా?
సూపర్.
సూపర్ చూసుకుంటారా? సూపరా? బాగా ప్రేమగా ఉంటారా మీతో? నేను ఎక్కడికి పోయినా అమ్మాయిల హాస్టల్కి పోతా ఎక్కువ. ఎందుకు తెలుసా? చెప్పాలి మీరు.
నీట్గా ఉంటాయి.
తిన్నానికా? తిన్నానికా బాగా పెడతారు తినడానికి. ఇది కాదు నీట్నెస్. ఇంకా ఇది బాగుంది. నాకు ఇద్దరు కొడుకులు, కూతురు లేరు.
అమ్మాయిలు
అందుకు అమ్మాయిలు ఇష్ట అమ్మాయిలు ఇష్టం నాకు. ఓకే, కూతురులాగా నాకు ఎక్కడికి పోయినా కూతుర్లు కనపడతారు నాకు అందరిలో. అదే అనమాట దాని స్పెషాలిటీ.
అందుకని ఎక్కువ అమ్మాయిల హాస్టల్కి వెళ్తారు. ఇంకొకటి ముఖ్య కారణం ఏంటంటే అమ్మాయిలకు తల్లిదండ్రులు అంటే బాగా అఫెక్షన్ ఎక్కువ అబ్బాయిల కంటే కూడా. వాళ్ళను వదిలేసి తల్లిదండ్రులను మనం హాస్టల్స్లో ఉండి మన చదువుల కోసం ఇక్కడ చదువుకుంటా ఉన్నామంటే ఒక సాక్రిఫైస్ చేసినట్టే, ఇష్టంగా మాట్లాడతారు. ఆ అఫెక్షన్ అనేది డిఫరెంట్. అబ్బాయిలు అవన్నీ ఉండవు, ఏం తండ్రిని పోయి ఖర్చుకొని గట్టిగా అఫెక్షన్ మాట్లాడతారు, ముందు డబ్బులు దే అంటారు. పోయి నేను బాగా పోయి తిరగాల, సినిమా చూడాలా, నీ బైక్ ఉంటే మీ బైక్ తీసి పోయి తిరిగి వస్తా అంటారు. అవునా కదా? ఒక పోస్ట్ మెట్రిక్ అమ్మాయిలకు రైస్ ఇచ్చేది వన్ ఫిఫ్టీ గ్రామ్స్, మీరు హండ్రెడ్ గ్రామ్స్ కూడా తినడంలే. ఆడ రోజు ఎంత మిగిలింది చూడండి. వాళ్ళేమో కౌంటింగ్ ప్రకారం చేసి పెట్టాలి, మీరేమో పడేయాలి. కాబట్టి అందరూ బాగా మంచిగా తినాలి. ఇంకొక రెసిపీ ఉంది కదా, బటర్ మిల్క్. మీకు అందరికీ మంచి శుభవార్తతో వచ్చినా నేను. మీకు తెలిసేమో ఇప్పటికే, తెలీదా? అయితే ఫుడ్ కమిషన్ చైర్మన్గా ఈ హాస్టళ్లలో ఉన్న మెనూ ఛార్జెస్ పెరగడం లేదని చెప్పేసి జగన్ సార్తో గట్టిగా మాట్లాడి ఈ సంవత్సరము నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మీ ఫోర్టీన్ హండ్రెడ్ని సిక్స్టీన్ హండ్రెడ్ చేసాం. డబ్బులు ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. అట్ the same time మీకు ఫోర్టిఫైడ్ రైస్ గురించి తెలుసా? Fortified rice vitamin B twelve, iron, folic acid, బియ్యం పొడితో తయారు చేసిన బియ్యాన్ని యాభై కేజీల బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు. అంటే కిలోకి పది గ్రాములు వస్తాయి. దానివల్ల ఇట్లా బ్యాక్ బోన్ స్ట్రెంత్ అని అవుతుంది బాగా. ఓకే, హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మెమొరీ పవర్ బాగా పెరుగుతుంది. ఆ బియ్యాన్ని రేపు జూన్ నుంచి మీకు హాస్టల్స్ కూడా అవే ఇస్తా ఉన్నాం. మనకు రేషన్ బియ్యం ఇస్తారు కదా, అవి కూడా అవే ఇవ్వబోతా ఉన్నారు ప్రభుత్వం, అవి కలిపినటివి. మీ వార్డెన్ అమ్మ అంటే మీకు బాగా ఇష్టం అన్నమాట. అయితే వార్డెన్ మేడమా?
వార్డెన్ మేడంకు కంగ్రాట్స్. మన డిడి మేడము, మీరు ఎస్టీ పిల్లలను బాగా మంచి హాస్టల్స్, మీకు పోయినసారి వచ్చినా ఈసారి వచ్చినా రెండు సార్లు కూడా మీరు బాగా మంచిగా బాగా వంట చేయాలి మీరు. వెరీ గుడ్ తల్లి. రండి యేసు గారు. మిమ్మల్ని అందరూ అమ్మగా భావిస్తూ ఉన్నారు.